Legend ఈరోజు వంద రోజులు పూర్తి చేసుకుందండి. అంటే కలెక్షన్లు చూసేసి వదిలేసే ఈ రోజుల్లో హండ్రెడ్ డేస్ ఇన్ని సెంటర్స్ రావడం అనేది నిజంగా చాలా నిజంగా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలండి మేము. కానీ అది ప్రౌడ్తో పాటు ఒక బాధ్యతగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే ఒక మంచి సినిమాని తీస్తే ఎక్కడ తీసుకెళ్ళి పెడతారు, ఆడియన్స్ తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు అనేది దీని ద్వారానే నిరూపించారండి. సో ముందుగా ఈ సినిమాని అద్భుతంగా ఆదరించిన తెలుగు ప్రేక్షకులకి, అలాగే ఇంత ఘన విజయానికి కారకులైన నందమూరి అభిమానులకి నా కృతజ్ఞతలండి. Legend ఇంత పెద్ద హిట్ అవడానికి అభిమానులు కానీ తెలుగు ప్రేక్షకులు కానీ ఈ స్థాయిలో ఆదరించడానికి ఆ సినిమాలో ఉన్న ఎసెన్సే మెయిన్ అండి. చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అలాగే యూత్ దగ్గర నుంచి మహిళాభిమానుల వరకు అందరూ దీన్ని అద్భుతంగా ఆదరించారండి. దానికి కారణం అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎస్పెషల్లీ ఏదైనా ఒక మంచి చెప్పాలి అని అంటే ఒక ఎవరి ద్వారా బయటికి అది అవుట్పుట్ బయటికి ఇస్తే కరెక్ట్గా జనానికి రీచ్ అవుతుంది అని అంటే వాళ్ళు చెప్తేనే కరెక్ట్ అండి. ఒకవేళ ఆ భావం నాలో ఉన్నా, ఆ భావాలు నాకు ఎన్ని ఉన్నా కూడా నేను చెప్తే పెద్దగా ఎక్కకపోవచ్చు. ఎందుకంటే నేను స్టార్ని కాదు, అలాగే నేను పెద్ద ఫిగరు కాదండి. కానీ Balayya Babu is a star. ఆయన మాటకు ఒక విలువ ఉంది, వాళ్ళకు ఒక క్యారెక్టర్ ఉంది, వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఉంది. అలాంటి పర్సన్స్ వచ్చి మీ ముందుకు వచ్చి స్క్రీన్ మీదకి వచ్చి మాట్లాడితే దానికి ఒక వాల్యూ అండి. సో అందుకనే స్టార్టింగ్ నుంచి కూడా ఏది తీసుకున్నా కూడా సినిమాలో మొత్తం ఒక సోషల్ అవేర్నెస్ మీద ఫ్యామిలీ బౌండింగ్తోనే చేసుకుంటూ వెళ్ళడం జరిగిందండి. ఎక్కడ అవుట్ అండ్ అవుట్ యూత్ఫుల్నెస్ వదలకుండానే ఆ ఏజ్ మెచ్యూరిటీలో కూడా ఒక చక్కటి లవ్ స్టోరీ కూడా అందులో చెప్పడం జరిగిందండి. మరదలు వచ్చే రాధిక ఆప్టే, రా బావా బోరు కొడుతుంది, సరదాగా బీచ్కి వెళ్ళాలని ఉంది అని. ఈ టైంలోనా, నువ్వు ఈ టైంలోనే కదా బావా దొరికేది అని చెప్పి తనేదో డ్రింక్ చేస్తుంటే ఆ బాటిల్ తీసుకొని తీసుకొని వెళ్ళి బీచ్లో కూర్చొని ఇద్దరు. అంటే బాలయ్య మీద అది చెయ్యాలి అని అంటే డెఫినెట్లీ చిన్న ఇది ఉండాలండి, గుండె ఉండాలండి. ఎందుకంటే ఒక ఏజ్ మెచ్యూరిటీ రీత్యా ఆయన ఆయన ఎంత ఆర్టిస్టో మీకు తెలుసు, ఎంత పెద్ద ఆర్టిస్టో మీకు తెలుసు, ఏజ్ ఫ్యాక్టర్ అందరికీ తెలుసు. సో వాళ్ళ మీద అంత సీన్ పండించాలి అని అంటే తప్పకుండా కొంత రిస్కీ పార్ట్ ఎక్కువ ఉంటుందండి. సో అందుకనే చాలా స్మూత్గా చేయడం జరిగిందండి. అది దానికి మంచి అప్లాజ్ వచ్చింది. అలాగే సితారా అండ్ ఈశ్వరీరావు, అత్తయ్య క్యారెక్టర్లో ఈశ్వరీరావు చేస్తుందండి, తను సిస్టర్ క్యారెక్టర్లో మన సితారా చేసింది. అంటే ఇప్పుడు ఉన్న సామా అంటే ఒక చిన్న సామాజిక స్పృహ, ఆడవాళ్ళ మీద జరుగుతున్న ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఈరోజు కళ్ళ ముందు చూస్తున్నామండి. కొన్ని ఎంతవరకు అంటే కొంతవరకే చెప్పగలం, ఆ తర్వాత వచ్చి ఇక మాట్లాడలేని పరిస్థితి ఉందండి. కానీ ఈ సినిమా మాధ్యమం ద్వారా కొన్ని కోట్ల మందికి చెప్పగలమండి. అందుకనే ఆ సీన్ టచ్ చేయడం జరిగిందండి. ఎందుకంటే నాకు సోషల్ సొసైటీ మీద ఒక బాధ్యత ఉందండి. సో నాకు ఆడవాళ్ళ మీద ఒక రెస్పెక్ట్ ఉందండి, అందువల్లే దాన్ని టచ్ చేశానండి. ఆడదంటే అవసరం కాదరా, ఆడదంటే ధైర్యం. Even God must be born from mother's womb అన్నాను. చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి. అలాంటి ఆడదాన్ని రెస్పెక్ట్ ఇస్తే ఇక్కడ ఉంటాం, లేదంటే అక్కడ ఉంటాం అని చెప్పి చెప్పడం జరిగిందండి దాని ద్వారా. సో అలా ప్రతి ఒక్కటండి ఇందులో ఒక చిన్న ఫ్యామిలీ బాండింగ్, చక్కగా ఆ ఫ్యామిలీతో ఒక ఎన్విరాన్మెంట్లో ఉండే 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 ఉండేవాడు ఫట్మన్ ఇంటర్వెల్కి వచ్చేసరికి జరిగే ఒక ఇన్సిడెంట్ నుంచి ఒక అద్భుతమైన క్యారెక్టర్ రివీల్ అయ్యి, ఒక legend క్యారెక్టర్ రివీల్ అయ్యి, అక్కడి నుంచి ఎక్కడ హీట్ అనేది తగ్గకుండా ఫట్ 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 అంటూ ఒక మంచి దీనిలో వెళ్ళడం జరిగింది, హీట్లో వెళ్ళడం జరిగిందండి సినిమా. సో అందుకని all elements, not only action అండి, చక్కటి ఫ్యామిలీ బాండింగ్, అద్భుతమైన లవ్ స్టోరీ, అలాగే ఎమోషన్స్, సెంటిమెంట్, ప్రతిదీ ఏది ఎక్కడ ఏం కావాలి అనేది మొత్తం అంతా దీనిలో చూపించడం జరిగిందండి. ఆ పరంగా బాలయ్య బాబు ఇక పీక్స్ అండి. ఎక్కడ దాకా దేనికండి, తన బాబు వాళ్ళు ఫస్ట్ షో చూశారు ప్రసాద్ ల్యాబ్స్లో. రిలీజ్కి ముందు చూడండి, రిలీజ్ అయిన తర్వాత చూసి ఒకే డైలాగ్ చెప్పారండి మన వాళ్ళ పెద్ద పాప బ్రాహ్మిణి, డాడీ మీ కెరీర్లో the best performance cinema daddy, ఇక ముందు చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పటివరకు మాత్రం చేయలేదు డాడీ అన్నాను. అసలు నిజంగా ఏం మాట్లాడాలో కూడా నోటెప్పుడు మాట్లాడలేదండి. Thank you అండి అని పక్క వచ్చాం. మొన్న సమ్ వసుంధరలో కూడా సమ్ ఇంటర్వ్యూ ఇస్తూ కూడా చెప్పారు ఆ విషయం. అంటే ఈ ఇప్పుడున్న ట్రెండీ జనరేషన్స్కి కూడా అద్భుతంగా అంత అంత అద్భుతంగా నచ్చిందండి సినిమా.
అలాగే బాలయ్య బాబు పెర్ఫార్మెన్స్ ఆ స్థాయిలో నచ్చితేనే తన డాటర్ ఆ విధంగా అంత అద్భుతమైన కాంప్లిమెంట్ ఇచ్చిందండి. సో చాలా హ్యాపీ అండి. ఆయన performance levels three characters three variations అసలు అవేగా ఉంటుందండి. ఒకదానికొకటి సంబంధం లేకుండా అద్భుతమైన వేరియేషన్స్తో చేయడం జరిగింది. దానికి తీసుకున్న రిస్క్ మెయిన్ అండి. ఎందుకంటే ఒరిజినల్ లోడ్ ఫేస్ మీద ఏమాత్రం లోడ్ లేకుండా ఒరిజినల్ గెటప్తోనే వెళ్ళాలి. ఒక్కొక్క గెటప్ చేంజింగ్ మధ్యలో పదిహేను రోజులు గ్యాప్ కావాలి. సో దానికి కూడా ఇదై ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళడం జరిగిందండి. అలాగే రాధిక ఆప్టే మరదల క్యారెక్టర్ అండి, మీరు చూశారు. ఇక చాలా బాగా చేసిందండి ఆ అమ్మాయి. చేసింది, చేయించుకున్నాం, అందరూ సగం దాటలేదండి. అలాగే ఆ చక్కటి సాంగ్ అండ్ మెలోడీ సాంగ్ ఒకటి, నీకంటి చూపుల్లోకి నా ప్రాణం చేరింది, దగ్గర దాదాపుగా త్రీ ఫోర్ కంట్రీస్లో చేసామండి అది. అలాగే కాస్త ఎక్కువ రోజులు షూట్ చేయాల్సి వచ్చింది, ఎక్కువ కంట్రీస్ తిరగడం వల్ల మాంటేజెస్ కాబట్టి సీన్స్ చేస్తూ అవి చేసుకుంటూ అలా వెళ్ళాల్సి వచ్చిందండి అది. అలాగే ఫస్ట్ అమ్మాయి మన సోనాల్ చౌహాన్, చాలా ఫ్లెక్సిబుల్ ఆర్టిస్ట్ అండి. ఆ క్యారెక్టర్కి యాప్ట్. చూస్ వెతికి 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 పట్టుకోవడం జరిగింది ఆ అమ్మాయిని. నాయనమ్మ క్యారెక్టర్ సినిమాకి ప్రాణం లాంటిది. అలాగే రావు రమేష్ కానీ, ఆ ఇంట్లో చలపతిరావు బాబాయ్ కానీ, ఎక్సెట్రా ఎక్సెట్రా మొత్తం అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ప్రాణం పోసుకుంటూ వెళ్ళారండి. అలాగే విలన్ జగపతి బాబు, జగపతి బాబు గారు ఈ సినిమా ఒప్పుకున్నప్పుడు ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చారండి. ఏ స్థితిలో ఏ సిచ్యువేషన్లో ఈ సినిమా చేస్తున్నానో చెప్పారు ఆయన. చెప్పి నాకు తెలియదు, ఇక డైరెక్టర్ మీద పెట్టాను, ఏం చేస్తారో నాకు తెలియదు అని చెప్పి ఆయన బోల్డ్గా చెప్పేసి వెళ్ళిపోయాడండి. నా రోజు ఆయన చెప్పినవన్నీ నిజాలేనండి. ఎందుకంటే నేను ప్లస్ అనుకుంటున్నారేమో మైనస్, చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలి అన్నాడు. నిజమండి. సో వాటన్నిటినీ ఈరోజు ఆయన్ని అద్భుత అంటే ఒక హీరోగా వంద సినిమాలు చేసిన ఆర్టిస్ట్ని విలన్గా ఫస్ట్ టైం స్క్రీన్ మీద ఆవిష్కరించాలి. ఆడి ఆడియన్స్ చూసే ప్రేక్షకులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతను హీరో అని గుర్తు రాకూడదండి, ఇతను విలన్ అని ఫిక్స్ అయిపోవాలి. ఫిక్స్ అవ్వాలి అని అంటే అతనిలోంచి అంత బయటికి తీసుకురావాలండి ఆ పెర్ఫార్మెన్స్లో, ఆ క్యారెక్టర్లోనే అంత దమ్ము ఉండాలి ఏదైనా సరే. సో అది ఎవరు చేశారనేది కాదండి, అక్కడ అక్కడ వేరే విలన్ ఉండొచ్చు, జగపతి బాబు గారు ఉండొచ్చు, ఇంకొకళ్ళు ఉండొచ్చు, ఎవరైనా సరే అక్కడ కనపడాల్సిందే ఆ క్యారెక్టరే. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు నేను ధైర్యంగా చెప్పిందండి, ఆడియోలో కూడా చెప్పానండి, ఏం పర్లేదు బాబు నేను చూసుకుంటాను అన్నాను. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ ఉంటేనే వెళ్ళామండి. సో అలా ఈరోజు ఆ క్యారెక్టర్కి అద్భుతమైన పేరు.